హలో ఫ్రెండ్స్, ఈరోజు Adhivaraha Swamy temple kamanpurకి వెళ్ళాము. ఇక్కడికి ఫిబ్రవరి 2కి వెళ్దాం అనుకుంటే అప్పటి నుంచి వెళ్ళి పోస్ట్ పోన్ అవుతూ ఇప్పుడు మార్చి 2కి వెళ్ళాము. ఈరోజు వరాహస్వామి దర్శనం కావడానికి దాదాపు నెల రోజులు టైం పట్టిందండి. మనకి ఎంతైనా అదృష్టం ఉండి ఉండాలి. ఇక్కడ స్వామి గారు 600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారికి గుడి ఉండదు.
నేను కూడా పడ్డాను video.
మీరు కూడా వాడాలి video యూట్యూబ్లో పెడతాం చూడండి.
ఇక్కడ మూషిక రూపంలో వెలిసిన శ్రీ హరిరాతి విగ్రహం ప్రతి ఏటా పెరుగుతూ వస్తుంటుంది. ఇక్కడ ప్రత్యేకత. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు మాత్రమే adhivaraha swamy ఆలయాలు ఉండగా, ఒకటి శ్రీవారు కొలువై ఉన్న తిరుమల ప్రాంతంలో, ఈ kamanpurలో ఉన్న adhivaraha swamy రెండవ ఆలయం. గతంలో ఒక భక్తుడు ఇక్కడ కోరుకున్న కోరిక నెరవేరడంతో మొక్కు ప్రకారం ఆ భక్తుడు ఆలయ నిర్మాణానికి పూనుకున్నాడు. అప్పుడు స్వామివారు స్వయంగా ఆ భక్తుడి కలలోకి కనబడి ఎలాంటి ఆలయం నిర్మించవద్దు, ఆరు బయటనే ఉంటూ భక్తుల కోరికలు నెరవేరుస్తా అని చెప్పినట్టు పూర్వీకులు చెప్తుంటారు మనకి. మహిమానిత్వ స్వామిగా ప్రసిద్ధిగాంచిన స్వామివారు ఇక్కడ ప్రతి సంవత్సరం కొంత పరిమాణం పెరుగుతూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత మెయిన్గా ఈ ఆలయానికి గుడి లేదు, గుడి తలుపు లేదు. ముక్కోటి ఏకాదశి ఉగాది రోజు ఇక్కడ భక్తుల సందడి ఎక్కువ ఉంటుంది ప్రతి సంవత్సరం.
ఒక మూడు పండ్లు వేయండి వీళ్ళకి, మూడు పండ్లు వేయండి, పూలు ఉన్న పండ్లు వేయండి మూడు.
ఇక్కడ ఈ ఆలయ ప్రాంతంలో పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఇక్కడ పెళ్లి జరుగుతుంది కాబట్టి భక్తుల సందడి ఎక్కువ ఉంది. ఇక్కడ తెలిసిన అయ్యగారు ఉండడం వల్ల మన వాళ్ళకి తొందర దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఆలయ ప్రాంతంలో నాగదేవత విగ్రహం కూడా ఉన్నది. ఈ ప్రాంతంలో భక్తులు కోరుకున్న కోరికలు నెరవేర్చుకోవడానికి ముడుపులు కడతారు. ఇక్కడ 100% జరుగుతాయంట ఈ ముడుపు కట్టడం వలన భక్తుల నమ్మకం. ఈ ప్రాంతంలో స్వామివారి పాదముద్రలు ఉంటాయి. ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. ఇది ఇక్కడ దేవుని పక్కన ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదముద్ర ఇది మెయిన్గా ఇక్కడ మనకు కనబడుతుంటే ఇక్కడ ఈ ప్రాంతంలో స్వామివారు తిరిగారని ప్రతీతి.
narayanaya.
మీకు కూడా వీలుంటే స్వామివారిని దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి మనసు అనేది.
చాలా బాగుంది ఆదివారం. ఫ్రెష్. నమో narayanaya. అన్నప్రసాదం జరుగుతుంది.
ఇక్కడ చిన్న పిల్లలకు అన్నప్రసాదం కూడా చేపిస్తారండి. ఇక్కడ కనబడేది అదే. ఇక్కడ చాలా ప్రత్యేకత అన్నట.
గెట్.
తిరుగు ప్రయాణంలో ఇక్కడ గ్రీనరీ బాగుందని ఇక్కడ సైడ్కి ఆగామండి. ఇక్కడ చాలా బాగుంది లొకేషన్స్ అనేది. పచ్చని పంట పొలాలు, మధ్యలో రోడ్డు చాలా బాగుందండి. లేత కీర దోశ చాలా బాగుంది.